కారణమై నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోయి ఏమీ చేయలేక ఏమవ్వాలో అర్థం కాక కొంచెం నిట్టూర్పు చెందేటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ భగవంతుడు కాలం ఎప్పుడూ కూడా గతంలో మనం చేసిన మంచి ఫలితాన్ని కష్టకాలంలో మనకు ఫలితాలుగా ఇస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏలినాటి శని కూడా అదే చేస్తూ ఉంటుంది. దైనందిన జీవితంలో మనకు మంచి దశలు నడిచినప్పుడు మనం ఇతర వ్యక్తులతో ఎలాగ ప్రవర్తించామో, ఎన్ని పుణ్యకర్మలు చేశామో, ఏలినాటి శనిలో శని భగవానుడు ధర్మ ప్రవర్తన చేత మనం చేసినటువంటి మంచి పనుల తాలూకు ఫలితాన్ని తప్పకుండా మనకు అందజేసే ప్రయత్నాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఇది జరగబోతుంది, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఈ యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉంటుంది. మీరు ఊహించిన ఇబ్బందులు ఏవి జరగవు. ఒక్కసారిగా జీవితం ఏమైపోతుందో, ఈ ఉద్యోగం ఏమైపోతుందో, ఈ వృత్తి వ్యాపారంలో తీవ్రమైనటువంటి నష్టాలు వస్తాయేమోనన్నటువంటి భయము భ్రాంతి మాత్రం వెంటాడే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పరిస్థితులు మళ్ళీ సర్దుకుంటాయి. పునర్వైభవాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలవేల్పు దేవతా స్వరూపాల యొక్క అనుగ్రహం వల్ల దైనందిన జీవితంలో కఠినమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల కష్టాలని సులభంగా దాటగలిగిన పరిస్థితులు గోచరిస్తాయి. ఇలవేల్పు దేవతా స్వరూపాలని పూజించండి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. మహోన్నతమైనటువంటి వెంకటగిరి క్షేత్రంలోని తిరుమలగిరిలో ఉన్నటువంటి శ్రీనివాసుని సన్నిధానానికి వెళ్ళి స్వామివారిని సందర్శించండి. ఈ ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో రుణదాతల ఒత్తిడి కొంచెం మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసిన సమయానికి ధనం అందుతుంది. ఆర్థిక సంస్థల నుండి రుణాన్ని తీర్చి అయినా సరే, కొత్త రుణాలు చేసైనా సరే, సన్నిహితమైనటువంటి వ్యక్తుల నుండి రుణాలన్నింటినీ కూడా తీర్చివేయగలుగుతారు. ఇది మానసికంగా సంతోషానికి కారణమయ్యేటువంటి ప్రక్రియ. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులు వెళ్ళడానికి కొన్ని అవకాశాలు వస్తాయి. పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. కానీ కొన్ని విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలే మీ ప్రగతికి సోపానాలుగా మారబోతున్నాయన్న విషయాన్ని మీరు గుర్తించండి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి.
విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించండి. మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఆశాజనకమైనటువంటి కాలం. కళ్యాణం అవ్వనటువంటి వధూవరులకి సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. సమీపమైన భవిష్యత్తులో మంచి సంబంధం కుదిరేటువంటి విధంగా పరిస్థితులు ఉన్నాయి. యోగదాయకమైనటువంటి మార్పులు ఉన్నాయి. రాజకీయపరమైన రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి విధి విధానాలు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త వేచి చూసి ఓర్పు పడితే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది మీ మానసికమైనటువంటి సంతోషానికి తప్పనిసరిగా కారణమయ్యేటువంటి అంశం. దైనందిన జీవితానికి సంబంధించి ఈ క్లిష్టమైనటువంటి సందర్భంలో కూడా మరిన్ని అనుకూలవంతమైనటువంటి మార్పులు పొందడానికి కాను కాలభైరవ స్వామి వారి యొక్క రక్షణ మెడలో ధరించండి. ఆశ్వీజ మాసంలోని ఈ అమ్మవారి యొక్క నవరాత్రి పర్వదినాల్లో విజయదశమి రోజు చేసే శమీ వృక్ష పూజలో పాల్గొనండి. జన్మ జన్మాంతరాల నుండి వస్తున్నటువంటి సమస్తమైన పాతకాలు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి అవకాశాలు మీ చుట్టూ ఉంటాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.